అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మనల్ని దుఃఖధామం నుండి సన్యాసము చేయించేందుకే తండ్రి వచ్చారు. ఇదే బేహద్ సన్యాసము. అన్న బాబా ఈరోజు ప్రశ్న ఏం అడుగుతున్నారు అంటే, ఆ సన్యాసుల సన్యాసానికి మీ సన్యాసానికి గల ముఖ్యమైన వ్యత్యాసం ఏది? ఆ సన్యాసులు ఇల్లు వాకిలు వదిలి అడవులకు వెళ్తారు, కానీ మీరు ఇల్లు వాకిలు వదిలి అడవికి వెళ్ళరు. ఇంటిలో ఉంటూ పూర్తి ప్రపంచాన్ని ముళ్ళ అడవిగా భావిస్తారు. మీ బుద్ధి ద్వారా పూర్తి ప్రపంచాన్నంతా సన్యసిస్తారు. అరే అన్న ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు ప్రతిరోజు అర్థం చేయిస్తారు. ఎందుకంటే అర్ధకల్పము అవివేకులు కదా, కనుక ప్రతిరోజు అర్థం చేయించవలసి వస్తుంది. మొట్టమొదట మనుషులకు శాంతి కావాలి. ఆత్మలందరూ వాస్తవానికి శాంతిధామ నివాసులు. తండ్రి సదా శాంతి సాగరులు. ఇప్పుడు మనము శాంతి వారసత్వమును ప్రాప్తి చేసుకుంటున్నాము. అరే చింటూ, తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మనము శాంతిధామంలోనికి తప్పకుండా వెళ్ళాలి. స్మృతి చేయకపోయినా తప్పకుండా వెళ్తాము. పాపభారము తలపై ఉంది, అది సమాప్తం అవ్వాలని స్మృతి చేస్తాము. సుఖశాంతులు ఒక్క తండ్రి నుండే లభిస్తాయి. ఎందుకంటే వారు సుఖశాంతుల సాగరులు. గతి అని శాంతిధామాన్ని, సద్గతి అని సుఖధామాన్ని అంటాము. స్మృతి ద్వారా మన పాపాలు భస్మమైపోతాయి. ఆత్మ పవిత్రంగా అయ్యి మళ్ళీ తన ఇంటికి వెళ్తుంది. అన్న, ఇప్పుడు మనము ఈ యోగ బలము ద్వారా మనము సత్యమైన బంగారంగా అవుతాము. మనము సత్యయుగంలో ఉన్నప్పుడు సత్యమైన బంగారంగా ఉండేవారము. తర్వాత వెండి చేరినప్పుడు చంద్రవంశీయులమని అనబడతాము. తర్వాత తామ్రము, ఇనుముల మలినాలు ద్వాపర కలియుగాలలో చేరుతాయి. యోగము ద్వారా మనలో చేరిన వెండి, తామ్రము, ఇనుముల మలినాలు తొలగిపోతాయి. కనుక ఈ వృక్షాన్ని కూడా స్మృతి చేయాలి, చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. తండ్రి కల్ప కల్పము వచ్చి కల్పవృక్ష జ్ఞానాన్ని ఇస్తారు. ఎందుకంటే స్వయం బీజరూపులు, సత్యమైన వారు, చైతన్యమైన వారు. పావనంగా తయారు చేసేందుకు కేవలం కొద్ది సమయానికి మాత్రమే వస్తారు. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు తండ్రినొకరిని స్మృతి చేస్తే మనలోని మలినము తొలగిపోతుంది. తర్వాత మళ్ళీ మనకు ఇలాంటి దైవీ సింహాసనము లభిస్తుంది. ఇప్పుడున్న బ్రాహ్మణ కుల సింహాసనము పురుషోత్తమ సంగమయుగ సింహాసనం. తర్వాత ఆత్మకు ఈ దేవతా సింహాసనం లభిస్తుంది. ఈ విషయాలు ప్రపంచంలోని మనుషులకు తెలియదు. దేహాభిమానంలోకి వచ్చిన తర్వాత ఒకరినొకరు దుఃఖమునిచ్చుకుంటూ ఉంటారు. కనుక దీనిని దుఃఖధామము అని అంటారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మన వాస్తవ నివాస స్థానమైన శాంతిధామాన్ని స్మృతి చేయాలి. సుఖధామాన్ని స్మృతి చేయండి అని దీనిని మర్చిపోండి. దీనిపై వైరాగ్యము రావాలి. అలాగని సన్యాసుల వలె ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టరాదు. వారిది ఒకవైపు మంచిది, మరొక వైపు చెడ్డది. మీది మాత్రము అన్ని రకాల మంచిదే అని తండ్రి చెప్తున్నారు. వారి హఠయోగము మంచిది, చెడ్డది కూడా. ఎందుకంటే దేవతలు ఎప్పుడైతే వామ మార్గంలోకి వెళ్తారో అప్పుడు భారతదేశాన్ని అదుపు చేసేందుకు పవిత్రత తప్పకుండా అవసరము. కనుక అందులో వారు కూడా సహయోగం చేస్తారు. అన్న మనం ఇప్పుడు 8 గంటలు స్మృతిలో ఉండే అభ్యాసం చేయాలి. స్మృతి చేస్తూ చేస్తూ చివరికి పవిత్రంగా అయ్యి తండ్రి వద్దకు వెళ్ళిపోతే స్కాలర్షిప్ కూడా లభిస్తుంది. ఒకవేళ ఇంకా పాపం మిగిలి ఉంటే మళ్ళీ జన్మ తీసుకోవాల్సి పడుతుంది, శిక్షలు అనుభవించవలసి వస్తుంది. అంతేకాక పదవి కూడా తగ్గిపోతుంది. అందరూ లెక్కాచారాన్ని ముగించుకోవాలి. మనుష్య మాతృలందరూ ఇప్పటి వరకు జన్మ తీసుకుంటూనే ఉన్నారు. ఈ సమయంలో చూసినట్లయితే భారతవాసుల కంటే క్రైస్తవుల సంఖ్య ఎక్కువగా ఉంది. వారు ఎక్కువ వివేకవంతులుగా కూడా ఉన్నారు. భారతవాసులు 100% వివేకవంతులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అవివేకులుగా అయ్యారు. ఎందుకంటే వీరే 100% సుఖాన్ని పొందుతారు, మళ్ళీ 100% దుఃఖాన్ని కూడా వీరే పొందుతారు. ఇతరులు రావడమే చివరిలో వస్తారు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే స్కాలర్షిప్ తీసుకునేందుకు గృహస్థ వ్యవహారంలో ఉంటూ తక్కువలో తక్కువ 8 గంటలు తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చేయాలి. స్మృతి చేసే అభ్యాసం ద్వారానే పాపాలు సమాప్తమవుతాయి. స్వర్ణిమయుగ సింహాసనం కూడా లభిస్తుంది. ఈ దుఃఖధామంపై బేహద్ వైరాగ్యం కలిగి మన నిజ నివాస స్థానమైన శాంతిధామం మరియు సుఖధామాలను స్మృతి చేయాలి. దేహాభిమానానికి వశమై మనం ఎవరికీ దుఃఖమును ఇవ్వరాదు. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే కర్మల లెక్కాచారాన్ని అర్థం చేసుకొని మీ అచల స్థితిని తయారు చేసుకునే సహజ యోగి భవ. నడుస్తూ నడుస్తూ ఏదైనా కర్మల లెక్కాచారం ఎదురుగా వస్తే అందులో మనస్సును ఆందోళన పడనీయకండి, స్థితిని హెచ్చుతగ్గులు కానీయకండి. ఒకవేళ వచ్చిందంటే పరిశీలించి దాన్ని దూరం నుండే సమాప్తం చేసేయండి. ఇప్పుడు యుద్ధము చేసే యోధులుగా అవ్వకండి. సర్వశక్తివంతుడైన తండ్రి తోడుగా ఉన్నాడు కనుక మాయ మిమ్ములను కదిలించలేదు. కేవలం నిశ్చయము యొక్క పునాదిని ఆచరణలోకి తీసుకురండి. సమయానికి ఎన్నుకుంటే సహజ యోగులుగా అయిపోతారు. ఇప్పుడు నిరంతర యోగులుగా అవ్వండి, యుద్ధం చేసే యోధులుగా అవ్వకండి. డబుల్ లైట్గా ఉండాలంటే మన బాధ్యతలు బరువంతా తండ్రికి అప్పగించాలి, అంటే సమర్పించాలి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు.